అబ్బబ్బా, ఎంత ఎమ్మిగా ఉందో, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతుంది కదా. మైసూర్ పాక్ని ఎంత గుల్లగా వచ్చిందో, చాలా బాగుంది. స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకులే, మనం తినే కాస్త గురించి ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. తీరా వండిన తర్వాత అర్థమైంది దీని బడాయి. దీన్ని తయారు చేయడానికి ఒక గ్లాస్ శనగపిండి వాడితే 2 గ్లాసుల షుగరు, 2 గ్లాసుల ఆయిల్ వాడాను. సో చూసారా, 2 గ్లాసుల ఆయిల్, 2 గ్లాసుల షుగరు, ఇక్కడే తెలిసిపోతుంది ఎంత కొలెస్ట్రాలో ఎంత షుగరో. సో వండుకొని తినొద్దని చెప్పను, కాకపోతే బయట వస్తే తినకండి. ఎప్పుడన్నా వీక్లీ వన్స్ అలా ఎప్పుడన్నా ఒంట్లో తినాలనిపిస్తే ఇంట్లోనే వండుకొని తినండి. బయటికి వెళ్ళి అయితే అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఇంత తక్కువ క్వాంటిటీ వండితేనే మనకి ఇంత ఆయిల్ ఇంత షుగర్ వేస్ట్ అయింది కదా. సో స్వీట్ షాప్ వాళ్ళు అంత ఆయిల్ వేసి అయితే వేస్ట్ చేయరు నాకు తెలిసి. వాళ్ళైతే ఖచ్చితంగా డాల్డానే యూస్ చేస్తారు ఇవి తయారు చేయడానికి. అవి తిని మనం హెల్త్ పాడు చేసుకోవడం కన్నా తినకుండా ఉండడం, ఎప్పుడైనా ఎక్కువ క్రేవింగ్స్ వస్తే ఇంట్లో తయారు చేసుకోవడం మంచిది, అది నా ఒపీనియన్. అందులోనూ నెయ్యి వేయకుండా ఘీ వేసుకొని చేయడం అయితే ఇంకా మంచిది. సో నేనైతే దీన్ని ఇవాళ ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చిందండి. సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉండింది అలానే ఉంది, గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా నా రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ ప్లీజ్ అండి, ఒకసారి లైక్ చేయండి.